రాష్ట్ర ప్రభుత్వ గ్రామ రెవెన్యూ సహాయకులు సంఘాలు కొన్ని ప్రధాన డిమాండ్లతో ఈరోజు కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలో వీఆర్ఏలు విధులు నిర్వహిస్తున్న రెవెన్యూ అసిస్టెంట్లకు పక్క రాష్ట్రం తెలంగాణలో 3 సంవత్సరాల క్రితం పే స్కేల్ అమలు చేసినటువంటి విధానాన్ని ఆంధ్ర రాష్ట్రం రెవెన్యూ అసిస్టెంట్లకు కూడా పే స్కేల్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. 8 సంవత్సరాల క్రితం చంద్రబాబు హయాంలోనే 6,500 ఉన్న జీతాన్ని 10,000కు పెంచారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి జీతాలు పెంపు లేకపోవటం పట్ల సీఎం చంద్రబాబు దృష్టి పెట్టి మళ్లీ జీతాలు పెంచవలసిందిగా విజ్ఞప్తి చేశారు. అలాగే విధులు నిర్వహిస్తున్న వారిలో ఎక్కువ చదువుకున్న వారు కూడా ఉన్న కారణంగా వారికి ప్రమోషన్ల రూపంలో వీఆర్ఓలుగా గుర్తింపు ఇవ్వాలని ముఖ్యంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి వీఆర్ఏల ఐక్యత. నామినీ వీఆర్ఏలు పర్మనెంట్ వీఆర్ఏలుగా గుర్తించాలి. నామినీ వీఆర్ఏలు పర్మనెంట్ వీఆర్ఏలుగా గుర్తించాలి. తెలంగాణ రాష్ట్రంలో మాదిరిగా పే స్కేల్ అమలు చేయాలి. నా పేరు వెంకట్రావు, వీఆర్ఏల సంఘం విశాఖ జిల్లా గౌరవ అధ్యక్షుడిని. రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘంగా అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర వాళ్ళ డిమాండ్, మా డిమాండ్లు పరిష్కరించాలని ధర్నాలు జరుగుతున్నాయి. ప్రధానమైన డిమాండ్, తెలంగాణలో 3 సంవత్సరాల క్రితం పే స్కేల్ అమలు చేశారు వీఆర్ఏలకి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా పే స్కేల్ అమలు చేయాలని మేము కోరుతున్నాం. 8 సంవత్సరాల క్రితం 6,500 ఉన్న జీతాన్ని 10,500కు పెంచడం జరిగింది. అది కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి అదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా వచ్చారు. వీళ్ళ కష్టాలన్నీ కూడా వాళ్ళకి తెలుసు, రెవెన్యూలు వీళ్ళు చేసే పనులు తెలుసు. కాబట్టి కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు వెంటనే వీళ్ళకి పే స్కేల్ అమలు చేయాలి. అది అమలు చేసే లోపున వీళ్ళ జీతాలు పెంచాలని ప్రధాన డిమాండ్. అదే సందర్భంలో ఇందులో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా విఆర్ఓలుగా, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లుగా ప్రమోషన్లు ఇవ్వాలని, నైట్ వాచ్మెన్ అటెండర్లుగా ప్రమోషన్లు ఇవ్వాలని మా డిమాండ్. అదే సందర్భంలో వయసు అయిపోయిన వాళ్ళ స్థానంలో నామినీ విఆర్ఏలుగా చాలామంది పనిచేస్తారు. ఇప్పటి వరకు వాళ్ళని నామినీ విఆర్ఏలుగానే ఉంచారు. వాళ్ళు పర్మనెంట్ విఆర్ఏలుగా గుర్తించాలన్నది డిమాండ్. ఈ డిమాండ్లు అన్నింటి మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని కలెక్టర్ ఆఫీసుల ధర్నాలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా చేస్తున్నాం. ఇక్కడి నుంచి కలెక్టర్ గారిని కూడా కలిసి వినతి పత్రం ఇస్తాం. ఈ ప్రభుత్వం ఎప్పటికైనా సరే స్పందించాలని, లేని యెడల రాష్ట్ర పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మరింత పోరాటాల్లోకి మేము వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.